రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐసీసీ పిలుపు మేరకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో ఈ నెల 22వ తేదీ బుధవారం నగరంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు టీకే వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడారు. స్థానిక కంబాల చెరువులో గాంధీ విగ్రహం నుండి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ జరుగుతుందని తెలిపారు. ఏఐసీసీ జాయింట్ సెక్రటరీ, రాష్ట్ర ఇన్ఛార్జ్ పాలిక్ వర్మతో పాటు సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు, జంగా గౌతమ్ తదితరులు ఈ కార్యక్రమాన్ని హాజరవుతారన్నారు. అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ జరిగే ఈ ర్యాలీలో రాజ్యాంగానికి సంబంధించిన కరపత్రాలు పంచిపెడతామన్నారు. అనంతరం జరిగే సభలో పాలిక్ వర్మ ప్రసంగిస్తారని వివరించారు. ఈ కార్యక్రమం అనంతరం 12 గంటలకు స్థానిక పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో జరిగే జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి హాజరవుతారన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాలకు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అమిత్ షా రాజీనామా చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమం కొనసాగిస్తోందన్నారు. ఈ సమావేశంలో పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు మోతే శారద, పార్టీ నాయకులు Abdullah Sharif, doctor Wadiyar, Y Srinivas, builder Bobby, Mani తదితరులు పాల్గొన్నారు.
మన ఏఐసిసి వారి యొక్క పిలుపు మేరకు భారతదేశం అంతా కూడా మరి జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఆ కార్యక్రమాన్ని నెల రోజుల నుంచి కంటిన్యూస్గా రకరకాల ప్రదర్శనలతోటి, రకరకాల కార్యక్రమాలతోటి మన దేశం అంతా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఫైనల్గా 22వ తారీఖున మన రాజమండ్రి నగరంలో భారీ ఎత్తున ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ర్యాలీ కంబాల చెరువు లలిత జ్యువెలరీస్ దగ్గర ఉన్నటువంటి బాపూజీ విగ్రహానికి దండలేసి అక్కడి నుంచి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి గోకారం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి దండలేసి అక్కడ ముఖ్య నాయకులు ప్రసంగించిన తర్వాత ఆ కార్యక్రమం పూర్తవుతుంది. అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరించే విధంగా మాట్లాడాడు. దానికి నిరసనగా ఈ నెల రోజుల కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది.